Praise the lord. అందరూ బాగున్నారా ప్రియమైన దేవుని బిడ్డలారా? మరి నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను తలుస్తున్నాను. మరి అమ్మగారు మరణించినప్పుడు సంఘ బిడ్డలు దూరంలో ఉన్న వారందరూ కూడా రాలేకపోయారు. అలాగే ఇంకా అనేక మంది నాకు పరిచయస్తులు కానీ లేకపోతే ఫ్రెండ్స్ కానీ అనేకులు రాలేదు. అందుకని మరి వీడియో చూస్తారని చెప్పి మరి ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, తప్పకుండా అందరూ చూడండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మమ్మల్ని కూడా ఇంకా ఈ ఛానల్ ముందుకు తీసుకువెళ్ళడానికి మమ్మల్ని కూడా బలపరచండి, ప్రోత్సాహం చేయండి. Praise Lord.
కాళ్ళ కాడే, కాళ్ళ దగ్గరే మూత పడితే పట్టదు.
ఈయనే ఒకటి అబ్బాయిలు పైన వేస్తారు.
అవి తీయాలంట, మళ్ళీ తర్వాత వెళ్తారు.
రండి, దండం పెట్టుకున్న వాళ్ళు దండం పెట్టుకుంటారు. అరే గాంధీ.
ఇంకో దాని అబ్బాయి కానీ అది మళ్ళీ మూత పట్టదు, మూత పట్టదు.
కొద్దిసేపు ఆపలే, కొద్దిసేపు ఆగండి.
పైన పైన చల్లచ్చు. ఇంక దాని మీద ఇంకేమి?
జయ ఇటు తీసాను. కొంచెం కొంచెం వేయండి, మళ్ళీ
రా ఇక్కడ కార్యక్రమం. మూత పట్టదు, లైట్గా బరువు అయిద్దమ్మా.
అయిపోవచ్చు.
బరువు ఒకటి, మూత పట్టదు.
పైన
బోత ఎక్కడ పెట్టమ్మా, బోత ఎక్కడ పెట్టేసి వచ్చిన వాళ్ళు.
ఇక్కడ.
ఫోన్ చేయలేదా అని
ఎందుకంటారు పొరుగు
చెప్పాను నేను రాత్రి పొద్దున్న.
చూచి నేను హర్షింతును నిత్యము, పావనుని చూచి నేను హర్షింతును నిత్యము, పరలోకము నా దేశము, పరదేశిని మారను.
లోకమేగా నేను యాత్రికులను, నిత్యానందముండును పరమందున, నీతి సమాధానము ఉండు నచ్చట. నిత్యానందముండును పరమందున, నీతి సమాధానము ఉండు నచ్చట. పొందేదాను విశ్రాంతిని శ్రమలన్నీయు వీడి, పొందేదాను విశ్రాంతిని శ్రమలన్నీయు వీడి, పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను.
దేవుని వాక్యం నుంచి మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13 నుంచి మనము 17 వచనాల వరకు చదువుకుందాం, 18 వచనాల వరకు చదువుకుందాం. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13 నుంచి 18 వచనాలు నేను చదువుతా ఉన్నాను. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వల్లే మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించిన వారి గూర్చి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మేము ప్రభువును బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండి మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బోరుతోనూ పరలోకం నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకంగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకోండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, సజీవుడైన దేవా, కృపగలిగిన దేవా, మీకు ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. ఆయన ప్రభువా, వెంకటేశ్వర బట్టి మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. తన పాపాలు ఒప్పుకుని మీరే తన పాపాల కోసం మా కల్వరి శిలువలో అయా పరిశుద్ధ రక్తాన్ని చిందించి చనిపోయి తిరిగి లేచారని విశ్వసించి ప్రభువా, అయా తన ప్రభువా మీ బిడ్డగా తండ్రి ఉండడానికి, రక్షణ పొందడానికి మీరు చూపిన కృపకై మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన అయా తన తండ్రి తన మా ముందు నుంచి మాదిరిని బట్టి మీకు ఎంతో వందనాలు ప్రభువా. రక్షణ పొంది అనేకులను రక్షణలో నడిపించింది ప్రభువా. తన బిడ్డల్ని ప్రభువా సేవలోకి సమర్పించింది ప్రభువా. తండ్రి మీరు నాయన ఈ కుటుంబం ద్వారా ప్రభువా అత్తయ్యని బట్టి ప్రభువా మీరు దీవించిన విధానాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.
తండ్రి ప్రభా నాయన తండ్రి నాయన కొంతమందిని అగ్ని నుంచి లాగినట్టుగా లాగింది ప్రభా. ప్రభా మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అత్తయ్య జీవించిన ఈ జీవితం ప్రభా 73 ఏళ్ళు ప్రభా మీరు నడిపించిన విధానాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, అయా తన శరీరము మన్నైపోతుంది కానీ అయా ఆత్మ మీ ఎదుగు చేరిన విధానాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు ప్రభా. క్రీస్తునందు మరణించిన వారు ధన్యులు అని సెలవిచ్చారు ప్రభా. తండ్రి క్రైస్తవుని యొక్క మరణం కేవలం ఒక విశ్రాంతిలోకి ప్రవహించడమే ప్రభా. తండ్రి అయా మీతో సదాకాలము నాయన అయా తండ్రి నాయన పరిశుద్ధ సన్నిధిలో ప్రభా తండ్రి నాయన నిత్య జీవంలో నాయన ఎంతో సంతోషంగా ప్రభా మీ సన్నిధిలో ఉంటుందని మేము నమ్ముతా ఉన్నాం ప్రభా. ఒక దినాన ప్రభా మేము కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళినప్పుడు ప్రభా తండ్రి మేము ఆ రోజు నాయన మేము అత్తయ్యని చూస్తామని ఎంతో విశ్వాసంతో మేము స్తుతిస్తూ ఆరాధిస్తున్నాం ప్రభా. మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. నాయన ప్రభా నాయన ప్రభా ఎవరైతే అయా తమ పాపాలు ఒప్పుకొని రక్షణ పొంది ప్రభా తండ్రి నాయన ప్రభా ఉంటారో ప్రభా అయా తండ్రి వారు కూడా తిరిగి లేస్తారని మీరు సెలవిచ్చారు ప్రభా. మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం. ఎందుకంటే ప్రభా మీరు నాయన సజీవుడు అయితే తిరిగి లేచిన దేవుడు నాయన, పునరుద్ధారణైన దేవుడు ప్రభా. మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. కాబట్టి మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా నాయన తండ్రి నాయన ఎంతో ప్రభా మీ ఎంతో ప్రార్థనాపూర్వకంగా ప్రార్థనలో ఎక్కువగా గడిపేది నాయన. అయా మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నాయన మమ్మల్ని ప్రభా ఫిరంగిపురము ఆయిల్ మిల్లు ప్రభా ప్రతి ఎండాకాలం సెలవుల్లో మేము వెళ్ళేవాళ్ళం ప్రభా. తండ్రి నాయన ఎంతో చక్కగా ప్రభా మీ ప్రభా పరిచయం చేసింది ప్రభా. మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అత్తయ్య జీవితాన్ని బట్టి ప్రభా, ప్రార్థనా జీవితాన్ని బట్టి ప్రభా, క్రమశిక్షణ జీవితాన్ని బట్టి మీ సన్నిధికి ఎప్పుడు సమయానికి ఉండాలనేది ప్రభా. ఆ సమయం అందరికంటే ముందు వచ్చి కూర్చునేది ప్రభా మీ ఆరాధన. తండ్రి మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని ఎంతో ప్రేమించింది నాయన, మా కోసం ప్రార్థన చేసింది ప్రభా. ప్రభా అత్తయ్యని బట్టి మిమ్మల్ని ఎంతో హృదయపూర్వకంగా స్తుతిస్తున్నాం.
నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది, మీ జీవితం విలువైనది. నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది.
సిద్ధపడినావా
చివరి యాత్రకు సిద్ధపడినావా? చివరి యాత్రకు
యుగ యుగాలు దేవునితో ఉండుటకు,
నీవుండుటకు నీ జీవితం విలువైనది.
నరులారా
రండని సెలవైనది,
దేవుని సెలవైనది. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకుని పోవు. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది
హల్లెలూయా. సేవకులు వస్తూ ఉన్నారు. ఈలోపు మందిరములో ఆమె ఎటువంటి సేవ చేసిందో, ఎంతగా ప్రభు కొరకు అంగలార్చి అనేక ఆత్మలు నశించిపోకుండా నిజంగా విజ్ఞాపనకర్తగా దేవుని మందిరంలో ఒక బలమైనటువంటి పాత్రగా తన జీవితకాలం అంతా కూడా ఉండటం జరిగిందనమాట. కనుక ఆమెతో ఉన్న అనుభవాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. అయితే కొన్ని విషయాలు మనం మాట్లాడుకొని ముందుకు సాగిపోదాం. ఒక మాట చదువుదాం. ఆది కాండము 2వ అధ్యాయము 7వ వచనం చదువుదాం. ఆది కాండము 2వ అధ్యాయము 7వ వచనం చదవండి ఒకసారి. మొదట 2వ అధ్యాయం 7వ వచనం.
దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి
దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి
వాని నాసికారంధ్రములలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ.
వారి నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు. అలాగే కీర్తనలు 93వ వచనం చదువుదాం. 3వ వచనం.
నీవు మనుషులను మంటికి మార్చున్నావు, నరులారా తిరిగి రండని సెలవిస్తున్నావు.
ఇక్కడ భూమి మీదకి మానవుడు రావడానికి, అలాగే భూమి నుంచి మానవుణ్ణి దేవుడు కాడ తీసుకోవడానికి కూడా దేవునికి ఆయన చిత్తమైంది. ఎంతకాలం భూమి మీద మానవుడు బ్రతకాలన్నది ఆయన ప్రణాళికలో ఉంది. అయితే ఇక్కడ మేము చెప్పవలసిన విషయాలు ఏంటంటే, భూమి మీద మానవుణ్ణి దేవుడు సృష్టించి ఆయన్ని మహిమపరచడానికి, ఆయన బిడ్డలుగా బ్రతకడానికి, జీవించేటువంటి జీవితకాలం అంతా కూడా దేవునికి ఇష్టంగా జీవించడానికి దేవుడు నిర్మించి పెట్టాడు. కనుక మనం ఆలోచన చేస్తే అత్తాయి కుటుంబం కోసం ఎన్నో మంచి పనులు చేసింది. బిడ్డల కోసం యవన కాలంలో భర్త కోల్పోయినప్పటికి కూడా బిడ్డల కోసం తను ఎంతగానో మంచి నిర్ణయాలు తీసుకొని వాళ్ళు ఎంతగానో వాళ్ళకి సహాయపడింది. అలాగే ఇంకా వాళ్ళ కుటుంబం కోసం ఎంతో ఇదిగా కష్టపడింది. ముఖ్యమైనటువంటి మంచి పని ఏం చేసిందంటే, ఆమె జీవించినటువంటి కాలంలో యేసు ప్రభు ఎవరో తెలుసుకుంది. యేసు ప్రభు ఎవరో, ఆయన ఏమై ఉన్నాడో, ఆయన ఎంత గొప్ప దేవుడో, ఆయన నమ్ముకుంటే ఏంటో ప్రయోజనం అనేది శ్రేష్టమైనటువంటి పని. మన జీవిత కాలంలో మంచి పనులు చేస్తాం, మన కుటుంబం కోసం, మన కోసం ఎన్నో మంచి పనులు చేసుకుంటాం. అయితే నిత్యత్వం కొరకు ఒక మంచి పని వెంకటేశ్వర మత్తాయి చేయడం జరిగింది. నిజంగా మేము 2007లో 4వ నెలలో 18వ తారీఖున మేము బాప్తీసం తీసుకున్నాం. అయితే ఆనాటి నుంచి కూడా మేము ఆమెను చూస్తున్నాం.
ప్రతిరోజు విజ్ఞాపన చేసేది అనేకుల కొరకు, సంఘంలో ఉన్నవారి కొరకు, అన్ని జనుల కొరకు, ఈ గ్రామ ప్రజలందరి కొరకు. ఈ గ్రామ ప్రజలందరూ కూడా దేవుని ప్రేమను తెలుసుకోవాలి, బ్రతుకు మార్చుకోవాలి, మారు మనసు పొందాలి, ప్రభు నమ్ముకోవాలి, దేవుని బిడ్డలుగా బ్రతకాలి. నేను పరలోక రాజ్యం వెళ్తున్నాను, అలాగే నా బంధువులు, మా గ్రామ ప్రజలు అందరూ కూడా ఆ దేవుని రాజ్యంలో ఉండాలని చెప్పని అంగలార్చినటువంటి దినాలు ఎన్నో ఉన్నాయి. కన్నీరు కార్చేది ఎప్పుడు కూడా అంత బాధతో ప్రార్థన చేసేది. ఆమె తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం ఏంటంటే మారు మనసు పొంది ప్రభువుని సొంత రక్షకుడుగా అంగీకరించి ఆయన బిడ్డగా జీవించి ఈ లోకాన్ని విడిచిపెట్టి పరదేశంలోనికి వెళ్తా ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోక జీవితము నీటి మీద బుడగలాంటిది, నీటి మీద బుడగలాంటిది, త్రాసు మీద ధూళి వంటిది. చేతిలో నుండి నీటి బిందు జారి పెడితే ఎత్తలేని పరిస్థితి, అటువంటి జీవితం మనది. అయితే ఈ బ్రతికే దినాలు, ఈ ఉన్న దినాలు దేవుడు మనం ఎంతకాలం అయితే భూమి మీద ఆయుష్కాలాన్ని ఇచ్చి బ్రతికిస్తా ఉన్నాడో ఆ సమయంలోనే మన స్థితిని మనం గ్రహించి సృష్టికర్త ఎవరో తెలుసుకొని మారు మనసు పొంది ప్రభు పాదాల దగ్గర చేరి, అయ్యా తెలుసో తెలియకో నేను పాపం చేశాను, క్షమించు, మాటల ద్వారానో ఆలోచనల ద్వారానో తలంపుల ద్వారానో క్రియల ద్వారానో నేను నీకు వ్యతిరేకంగా జీవించాను, క్షమించు ప్రభు అని చెప్పని ప్రార్థన చేసుకొని మనసు మార్చుకొని బ్రతుకు మార్చుకొని ఆయన వెంబడిస్తే ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడు మనం రక్షించుకొని ఆయన బిడ్డగా మార్చుకొని ఈ లోకంలో బ్రతికిస్తాడు. ఆయన ప్రణాళికలు ఎంతకాలం ఉన్నారో అంతకాలం దేవుడు తోడుగా నడిపి.
మరి వెంకటేశ్వరం పెద్దమ్మ విశ్వాసం ఉంచింది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తా ఉన్నది. మరి పెద్దమ్మ అనేక సంవత్సరాల క్రితం ఈ గ్రామాన్ని మరి ప్రేమించి దేవుడు ఆమెను ఈ గ్రామానికి కోడలుగా తీసుకొచ్చాడు. అయితే ఆమె అనేక సంవత్సరాలు ఈ లోకంలో ఆమె జీవిస్తూ వచ్చింది. కానీ ఆమె జీవితం జీవించినంత కాలము తన భర్తతో కానీ తన బిడ్డలతో కానీ గ్రామ ప్రజలతో కానీ ఆమె జీవిస్తూ వచ్చింది. అయితే ఆమెను ఈ దేవుని ఎరగక మునుపు జీవితం వేరు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో విశ్వాసం ఉంచడం ద్వారా ఆమె జీవితం మార్చబడింది. యేసుక్రీస్తు నామములో విశ్వాసం ఉంచినటువంటి ఆమె ఈ లోకంలో ఈ గ్రామంలో ఒక పరిశుద్ధమైన జీవితాన్ని జీవించింది. అట్టి జీవితం ద్వారా అనేక మంది దేవుని నమ్ముకోవాలని ఆమె ఆశ కలిగి ఉంది. ఈ గ్రామ ప్రజల గురించి, ఈ గ్రామంలో ఉన్నటువంటి మరి తన బంధువులు, స్నేహితులు, తన కుటుంబ సభ్యుల గురించి ఎంతో ఆమె ప్రార్థన చేస్తూ ఉంది. కనుక ఆమె ఈనాడు యేసుక్రీస్తు నామములో విశ్వాసం ఉంచడం ద్వారా ఆమె ఈ లోకాన్ని విడిచినప్పుడు ఆయనతో పరలోకంలో యుగాలు ఉండే గొప్ప భాగ్యం ఆమె పొందింది. ప్రియమైన గ్రామస్తులారా, మీరు కూడా యేసుక్రీస్తు నామములో విశ్వాసం ఉంచడం ద్వారా యేసుక్రీస్తు ఈ గ్రామాన్ని ప్రేమించి, ఈ భూమి మీద ఉన్న సర్వ మానవాళిని ప్రేమించి ఆయన సిలువలో ప్రాణం పెట్టాడు.
ఈ సత్యాన్ని మీరు కూడా గ్రహించాలి. భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుడి కొరకు ఆయన శిలువలో రక్తాన్ని, తన దేహంలో ఉన్న రక్తమంతా దారబోసినాడు. ఆయన ఆకాశమునకు భూమికి మధ్య కలువరి శిలువ మ్రాను మీద సర్వ మానవాళి నిమిత్తం వేలాడుతూ వచ్చినాడు. ఆయన మన కొరకు తన దేహాన్ని మరి అప్పగించుకున్నాడు. తన దేహాన్ని గాయాలకు అప్పగించుకున్నాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత, ఆయన చిందించిన రక్తం చేత మనకు పాప విమోచన, విడుదల కలుగుతున్నదని దేవుని వాక్యం తెలియజేస్తా ఉన్నది. అట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీరు కూడా విశ్వాసం ఉంచి ఈ పెద్దమ్మ వలె, ఈ యొక్క వెంకటేశ్వర పెద్దమ్మ ఈ గ్రామంలో జీవించినటువంటి దేవుని నమ్ముకున్న జీవించిన ఈ మార్పు కలిగిన జీవితాన్ని మీరు కూడా జీవించి, మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారే నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు రాలేరని బహు ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాడు. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో విశ్వాసం ఉంచి మీరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా ఆ పరలోకం చేరాలని ఈ యొక్క భౌతిక గాయం ద్వారా మీకు దేవుని యొక్క సువార్తను తెలియజేస్తా ఉన్నాము. యేసుక్రీస్తు నామములో విశ్వాసం ఉంచితే మీరును మీ ఇంటి వారును గొప్ప రక్షణ పొందుతారు. ఈ గొప్ప సత్యాన్ని నాయన మరి నాకు కూడా దేవుడు అవకాశం ఇచ్చాడు కాబట్టి యేసుక్రీస్తు నామములో నేను కూడా విశ్వాసం ఉంచాను. ఈనాడు ఈ లోకాన్ని విడిస్తే ఆ పరలోకంలో ఆయనతో యుగయుగాలు ఉంటానని గొప్ప భాగ్యం నాకు ఇచ్చాడు. ఈ నిరీక్షణ, ఈ గొప్ప ధన్యత మీరు కూడా పొందాలని దేవుడు ఈ దినము ఈమె ద్వారా, నా ద్వారా ఈ యొక్క సువార్తను ప్రకటిస్తుంటుండగా యేసుక్రీస్తు నామములో విశ్వాసం ఉంచండి. మీరు మీ ఇంటి వారిని గొప్ప రక్షణ పొంది ఆ పరలోకంలో దేవునితో యుగయుగాలు ఉండాలని కోరుతా ఉన్నాం. దేవుని స్తోత్రం.
ఆమేన్. మహోన్నతమైన తండ్రి, ప్రేమ కనికర సంపన్నుడా యేసయ్యా, నీకు వందనాలు, వందనాలు తెలియజేస్తున్నాను. మా తండ్రివి, మా ఆశ్రయ దుర్గానివి, మా కొండవి ప్రభా, నీకు వందనాలు. నాయన, భూమికి పునాదులు వేయబడక మునిపే ప్రభా, ఈ సృష్టిని ప్రభా మీరు సృష్టించక మునిపే యేసుక్రీస్తులో మమ్మల్ని చూసిన దేవా, నీకు వందనాలు. నాయన, నశించిపోయి ప్రభా దుర్మార్గతలోను, దుష్టత్వంలోను, పాపంలోను ప్రభా నిత్య నరకాగ్నికి పాత్రలు కావాల్సినటువంటి నన్ను మమ్మల్ని మీరు ప్రేమించారు ప్రభా. నాయనా నీ ప్రియకుమారుణ్ణి ప్రభా నాయన రక్తమాంసాలు ధరింపజేసి భూమి మీదకి ప్రభా పంపించినారు ప్రభా, మా కోసం బలిగా అర్పించినారు ప్రభా. నాయనా నీకు వందనాలు ప్రభా. ఆయన కార్చినటువంటి రక్తం పరిశుద్ధమైనటువంటి రక్తం, గొర్రెపిల్ల రక్తం ప్రభా. ఆ రక్తం ద్వారానే పాపికి క్షమాపణ ప్రభా. నాయన నీ యొక్క సన్నిధిలో నిత్యత్వం ప్రభా, నాయన యుగయుగాలు నీతో ఉండగలిగినటువంటి భాగ్యాన్ని నీ కుమారుని ద్వారా మాకు అనుగ్రహించినందుకు వందనాలు ప్రభా. తండ్రి, మరి ముఖ్యంగా ప్రభా ఈరోజు నాయన వెంకటేశ్వరమ్మ అత్తయ్యను బట్టి నేను స్తుతిస్తా ఉన్నాం ప్రభా. అత్తయ్య జీవితం ద్వారా మిమ్మల్ని స్తుతి.
ఎంతగానో మనం గమనిస్తే ఎంతో ప్రార్థన చేసింది, సంఘంలో మాదిరికరంగా జీవించింది, ఒక మంచి నిర్ణయం తీసుకుని ప్రభు కొరకు జీవించి ఇవాళ దేవుని రాజ్యాన్ని చేరుకుంది. చిన్న ప్రార్థన చేద్దాం, అందరూ కూడా కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రభువా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మానవుడు భూమి మీదకి రావడానికి నీవే ప్రణాళికను ఏర్పాటు చేసావు తండ్రి. అలాగే ఈ లోకాన్ని విడిచిపెట్టేది కూడా అయా నీ తెలియకుండా ఏం లేదు నాయన. నరులారా తిరిగి రండి అని సెలవిస్తా ఉన్నారు ప్రభువా తండ్రి. అయా మరి నాయన మరి నరుని ఆయుష్ 70 సంవత్సరములు, అధిక బలం ఉంటే 60 సంవత్సరం. నిజంగా అత్తాని ప్రభు మరి నాయన 70 సంవత్సరాలు దాటానికి కృప చూపారు తండ్రి, కొందనాలు. అలాగే తండ్రి అయా ప్రభు నీ సేవ చేయడానికి బ్రతికుండగా అయా ప్రభు సత్యం మీద తెలుసుకొని అయా తనను బ్రతుకు నీకు అప్పగించుకొని మారు మనసు పొంది రక్షణ పొంది.